కుప్పంలో వింత జాతర నేటికి కొనసాగుతోంది. తమిళుల సాంప్రదాయం ప్రకారం మహాశివరాత్రి పర్వదినం మరుసటి రోజు వచ్చే అమావాస్య రోజున శ్మశాన కొళ్ళు అనే జాతరను ఘనంగా నిర్వహించారు.
కుప్పంలోని శ్మశాన వాటికలో మట్టితో అతిపెద్ద అంగాళ పరమేశ్వరి దేవి ప్రతిమను ఏర్పాటు చేసి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. పూనకం వచ్చిన మహిళలు, యువకులు అంగాళ పరమేశ్వరి చుట్టూ తిరిగి పూజలు చేస్తారు. అనంతరం కొరడాలతో కొట్టించుకుంటే మంచి జరుగుతుందంటూ కొరడా దెబ్బలు తింటారు. ఈ కొరడా దెబ్బలు తినేందుకు భక్తులు పోటీ పడటం విశేషం. మహాశివరాత్రి పండుగను పురస్కరించుకొని కుప్పం పట్టణంలోని కొత్తపేటలో వెలసిన శ్రీ ప్రసన్న అంగాళ పరమేశ్వరి జాతరను గ్రామ సాంప్రదాయంగా ప్రతి ఏటా బెస్త కులస్తులు ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. ఈ జాతరను చూసేందుకు తమిళనాడు, కర్ణాటక రాష్ట్ర సరిహద్దు నుంచి భారీ సంఖ్యలో భక్తులు పోటెత్తారు. మహాశివరాత్రి మరుసటి రోజు అమావాస్యను పురస్కరించుకొని శ్మశానంలో బెస్త కులస్తులు పూజలు చేశారు.
ఈ మేల్మలైనూరు అంగాళ పరమేశ్వరి ఆదిపరాశక్తి కుప్పంలో వెలిచింది. ఈ పర్వదినాన, అమావాస్య పర్వదినాన, మహాశివరాత్రి తర్వాత పర్వదినాన ఎందుకు ఈ మహా పూజలు చేస్తామంటే భక్తి శ్రద్ధలతో చేసే పూజ. ఈ ఊరు మేలు కోరి అందరూ బాగుండాలని బెస్త కులస్తులు పెద్ద మనుషుల సమక్షంలో అంతా చేరి ఈ మహా పర్వదినం రోజు శ్మశాన కొల్లగా పూజలు చేసుకుంటాము. శివరాత్రి మరుసటి రోజు వచ్చే అమావాస్య విశేషమైన రోజు. ఈ విశ్వకాళిగా అమావాస్య తర్వాత 10 చేతులతో జటాజూటాలతో భూమి నిలువెత్తున ఉగ్ర దాల్చి తన శివుడు మతి స్థిమితం లేని దానివల్ల శ్మశాన కొల్ల పేరులో ఇది చేసి ఆ అమ్మ బ్రహ్మకమల దోషం నుంచి విముక్తి చేసుకొని శివుని పిలుచుకొని గర్భగుడిలో చేరుతుంది. ఇది అంతా ప్రజలు కుప్పం అన్ని వర్గాలు అంతా చేరి మత సమేతంగా లేకుండా అందరూ సామరస్యంగా ఉండాలని మంచి పూజలు చేసుకుంటా ఉన్నాము. కుప్పం కొత్తపేట నాలుగు బెస్త కులస్తులు.